Welcome to Bird Media. నేను వైష్ణవి. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఓటర్ జాబితాలో భారీ అవకతవకలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలను వేడెక్కిస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం ఈసీ సత్వర చర్యలకి దిగింది. ఓటర్ జాబితాలో అక్రమంగా చేరిన పేర్లను తొలగించేందుకు ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఒక ప్రత్యేక సర్వేను చేపట్టింది. అయితే ఈ చర్యపైన ఇప్పుడు విపక్షాలు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నాయి. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ సహా ఇండియా కూటమి నేతలు ఈ సర్వే రాజకీయ ప్రయోజనాల కోసమే, దానికోసం మాత్రమే జరుగుతోందని ఆరోపిస్తున్నారు. అయితే బీజేపీ వ్యతిరేక ఓటర్లను లక్ష్యంగా చేసుకుని జాబితాల నుంచి ఆ ఓటర్లను తొలగించేందుకే ఇదొక కుట్ర జరుగుతోందని విమర్శిస్తున్నారు. అయితే రాహుల్ గాంధీ బీజేపీపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. అయితే గతంలో రాహుల్ గాంధీ ఓటు చోర్ గద్దీ చోర్ నినాదంతో చేపట్టిన ఓటర్ అధికార యాత్రలో భాగంగానే సీతామఢిలో జరిగిన సభలో మాట్లాడారు గతంలో. అయితే రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు, బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది ఓటర్ల పేర్లు అక్రమంగా తొలగించబడ్డాయి. ఇది ప్రజాస్వామ్యానికి తీవ్ర ప్రమాదకరమైన చర్యగా పేర్కొన్నారు ఆయన. అయితే ఈ చర్య వెనుక బీజేపీ ఉంది, ఎన్నికల సంఘం హస్తం కూడా ఉంది, ఇవి రెండు కుమ్మక్కై పనిచేస్తున్నాయని చెప్పారు రాహుల్ గాంధీ. అయితే ఆ తొలగించిన ఓట్లలో ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాలవే కావటం కూడా గమనార్హం అన్నారు. ఓట్ల చోరీకి సంబంధించి మరిన్ని ఆధారాలు, వాటి వివరాలన్నీ రాబోయే రోజుల్లో బయట పెడతా అని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. అయితే ఇందులోనే కొంతమంది పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూర్చేందుకు దీన్ని బీజేపీ ప్రజల ఓటు హక్కుని కాలరాస్తోందని కూడా విమర్శించారు ఆయన. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా దొంగిలించిన ఓట్లతోనే ఏర్పడింది కాబట్టి ప్రధాని మోదీ కూడా ఓట్ల తస్కరణకి పాల్పడ్డారు అన్న ఆరోపణలు చేశారు కూడా రాహుల్ గాంధీ. కానీ ఇప్పటి వరకు వాటి కోసం దానికి సంబంధించిన విషయాలు ఏం మాట్లాడలేదు, వాటి ఆధారాలు బయటపెట్టలేదు. అంటే బీహార్లో ఖచ్చితంగా గెలుపు ఖాయం అనుకున్న స్థితి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూహాన్ని మార్చింది. ఓడిపోతే ఓటమికి కారణాలను ముందుగానే చెప్తున్నట్లు రాజకీయాన్నే మార్చేసింది కాంగ్రెస్. అయితే ఆర్జేడీతో కలిసి రాజకీయాలు చేస్తున్నారు రాహుల్ గాంధీ. ఇప్పుడు దాంతోనే పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఆ పాదయాత్ర ప్రభుత్వంపై కాదు, ఓట్ల చోరీ కోసం, ఓట్ల చోరీ అంటూ ఎన్నికల సంఘం మీద చేస్తున్నారు. ఆ యాత్ర ప్రజలకు ఎలా కనెక్ట్ అవుతుందో మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటి, ఆర్జేడీకి కూడా తెలియదు, అవి నిర్ణయించుకోలేకపోతున్నాయి. ఓడిపోతే ఆ ఓటమిని ఈవీఎంల మీద వేసేద్దాం, ఓట్ల జాబితా మీద కారణం నెట్టేద్దాం, వాళ్ల చేతకంతనాన్ని కప్పిపుచ్చుకుంటున్నారు ఇప్పుడు. అయితే బీహార్ ప్రజలు ప్రస్తుతం తమ సమస్యలపైనే ఆలోచిస్తున్నారు. ఉద్యోగాలు, ఉపాధి వంటి వాటిని కోరుకుంటున్నారు బీహార్ ప్రజలు. దానిపైనే చర్చ జరగాలనుకుంటున్నారు. కానీ ఆ జెండాని ముందుకు తీసుకెళ్లలేకపోతోంది కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి.
అయితే ఎన్నికల సంఘం మాత్రం వేరే కోణంలో వివరణ ఇస్తోంది దీని మీద. రాష్ట్రంలో పెద్ద ఎత్తున అనర్హుల పేర్లు ఓటర్ జాబితాలో ఉన్నాయి. అసలు ఈ పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే ఇందులో నేపాల్కి చెందిన వాళ్ళు, మయన్మార్కి చెందిన వాళ్ళు, బంగ్లాదేశ్కు, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల వారే ఉన్నారు. వాళ్ళకి అక్రమంగా ఓట్లు ఎలా వచ్చాయి అన్న దానిపైనే ఈసీ ఇప్పుడు డేటా కలెక్ట్ చేస్తోంది. అయితే ఈసీ చెప్పిన వివరాల ప్రకారం ఇప్పటి వరకు సుమారుగా 3 లక్షల మంది అనర్హులను గుర్తించింది. వారికి ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ రకంగా ఇచ్చారు అన్న దానిపైన ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేరు. వారికి కూడా నోటీసులు పంపించినట్లు చెప్తోంది ఈసీ. వారి గుర్తింపు పత్రాలు పరిశీలించిన తర్వాతే లీస్ట్గా నిర్ణయం తీసుకుంటామని, సవరించిన ఓటర్ జాబితాని ఇప్పుడు సెప్టెంబర్ 30న విడుదల చేస్తామని కూడా తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు బీహార్లో ఎన్నికల ముందు ఓటర్ల జాబితా చుట్టూనే రాజకీయ వాదనలు, ప్రతివాదనలు ముమ్మరమవుతున్నాయి. ఓవైపు ప్రజాస్వామ్య నాయకత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఉందనేది ఓ వర్గం అభిప్రాయం. కాకపోతే మరొక వైపు అసలు లక్ష్యాన్ని దాటేసి రాజకీయ లబ్ధి కోసమే ఈ చర్యలు అని విమర్శలు కూడా వస్తున్నాయి. మొత్తంగా ఓటర్ జాబితా సవరణ, రాజకీయ ప్రతిస్పందనల నేపథ్యంలో ఎన్నికల వేడి మరింత పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.